పస్కా బలి పశువు అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో అనగా బలి పశువుగా అప్పగించబడ్డాడు. సంగమా, ఏ తెగులు నీ దరి చేరకుండా ఉండాలి, సంహారకుడు నీ గృహానికి రాకుండా ఉండాలి అంటే కల్వరి సిలువలో నీ కొరకు కార్చిన సిలువ రక్తము నీ మీద నీ గృహాల మీద ప్రోక్షించబడ. అట్లాగైతే కాపాడబడతావు తమ్ముడా, అట్లాగైతే కాపాడబడతావు అక్క. లేకపోతే ఇంతటి భయంకరమైన ఈ తెగులు మధ్య కాపాడబడాలి, రక్షించబడాలంటే చాలా కష్టం. ఏ ఇంటికి యేసు రక్తం ప్రోక్షించబడిద్దు, ఏ ఇంటి ప్రజలు యేసు రక్తాన్ని ఆశ్రయిస్తారు, ఆ ఇల్లు క్షేమంగా ఉండిద్ది. స్తోత్రం చెప్పండి. ఆ ఇల్లు కాపుదలగా ఉండిద్ది. స్తోత్రం చెప్పండి. ఆ ఇంటి మీద దేవుని కాపుదల ఉండిద్ది. హల్లెలూయా. నువ్వు అచ్చదరిద్రుడైనా యేసు రక్తం నీ మీద ప్రోక్షించబడితే చాలు, నువ్వు నీ జీవితం సేఫ్.